హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పిల్లలు ఏదైనా స్వీట్ కావాలి అని అడిగినప్పుడు పాలు, పంచదార, డ్రై ఫ్రూట్స్ ఏమీ లేకపోయినా కానీ ఇలా హెల్తీగా ఇంట్లో ఉన్న వాటితోనే హల్వా అనేది చేసి ఇచ్చేయండి.
లొట్టలు వేసుకుంటూ తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. నోట్లో ఇలా వేసుకోగానే అలా కరిగిపోతుంది.
ఈ హల్వా అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. నోట్లో ఇలా వేసుకోగానే అలా కరిగిపోతుంది. మనకు అప్పుడప్పుడు బ్రెడ్ తీసుకొచ్చినప్పుడు 4-5 పీసులు మిగిలిపోతూ ఉంటాయి కదా, ఇలా మిగిలిపోయిన బ్రెడ్ పీసెస్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుందాం. లేదా మీ దగ్గర మిక్సీ జార్ ఉంటే మిక్సీ జార్లోకి ఒక్కొక్క తిప్పు తిప్పండి, మెత్తగా గ్రైండ్ అయిపోతుంది. ఇలా చేసుకుని పక్కన పెట్టుకుని గ్యాస్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని నెయ్యి వచ్చేసి ఒక 2-3 టీ స్పూన్ల వరకు వేసుకొని, మనం హెల్తీగా చేస్తున్నాం కాబట్టి ఇందులో పంచదార కానీ పాలు, డాల్డా ఏమీ యాడ్ చేయడం లేదండి. చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా చేసేసుకోవచ్చు. నెయ్యి కాగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఈ బ్రెడ్ స్లైస్ మొత్తం అన్నీ కూడా ఇలా కళాయిలో వేసేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించేయండి. ఇవి కొంచెం గోల్డెన్ రెడ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి చూడండి, ఇలా వేగాలన్నమాట. కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఈ పౌడర్ మొత్తాన్ని తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇలా బ్రెడ్ స్లైసెస్ మొత్తాన్ని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇది చల్లారే లోపల అదే కళాయిలో ఒక కప్పు వరకు బెల్లం అనేది తీసుకున్నానండి. నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి 3 కప్పుల వరకు బ్రెడ్ స్లైసెస్ ఉంటే ఒక కప్పు వరకు బెల్లం అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే అరకప్పు వరకు వాటర్ పోసుకొని ఈ బెల్లం గడ్డలు బాగా కరిగే వరకు కూడా ఇలా కరిగించుకోండి. మీరు మెత్తగా అయినా కూర వేసుకోవచ్చు బెల్లాన్ని. ఇప్పుడు మొత్తం కూడా ఇలా బెల్లం అంతా కరిగిపోయి ఇలా నురగొస్తుంది చూసారా మనకి. ఇలా నురగొచ్చేటప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఈ బ్రెడ్ పౌడర్ మొత్తాన్ని కూడా వేసేసుకుందాం. మనకి ఇక్కడ పాకం అనేది రానవసరం లేదండి. ఇలా నురగ తేలినప్పుడు మనం ఇలా బ్రెడ్ స్లైసెస్ మొత్తాన్ని కూడా ఇలా వేసేసేయండి. ఇలా వేసేసి మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలుపుకుంటూ కుక్ చేయండి. ఇలా మొత్తం కూడా బాగా కలిసిపోయిన తర్వాత ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో అలా ఉడకనివ్వండి. అలా ఉడికించుకుంటూ మొత్తం కూడా బాగా కలిపేయండి. ఈ బెల్లం మొత్తం కూడా దగ్గరకు వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా మెత్తగా అవుతుంది అనమాట. మీ దగ్గర నెయ్యి అనేది ఇంకా ఉంటే నెయ్యి అనేది కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇలా మెత్తగా అయ్యే వరకు కూడా ఈ హల్వాని చేయండి. ఇలా దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు ఫుడ్ కలర్ అనేది యాడ్ చేసుకోండి. మీ ఇష్టమైన మీకు ఏ ఫుడ్ కలర్ కావాలంటే ఆ ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆరెంజ్ కలర్ యాడ్ చేశాను. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ అనేది ఆఫ్ చేసేసుకొని ఈ హల్వా మొత్తాన్ని కూడా చల్లారి పెట్టుకుందాం. ఇలా చల్లారిపోయిన ఈ హల్వాని ఒక బౌల్లోకి తీసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా ఇంట్లో ఏమీ లేకపోయినా అప్పటికప్పుడు హెల్తీగా ఇలాగా హల్వా అనేది చేసేసుకోవచ్చు. పాలు, పంచదార, ఎటువంటి డాల్డా అవసరం లేకోకుండా అప్పటికప్పుడు బ్రెడ్తో హెల్తీగా ఇలా హల్వా అనేది చేసేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా లాగించేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకుని ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో చేసేయండి. ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం మన ఛానల్ పేజీని ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.